ఒక ప్రేమ వివాహానికి 40 మంది శిరోముండనం. ఒడిశాలో అమానవీయ ఘటన. ఒడిశాలో ప్రేమ వివాహం చేసుకున్న యువతిని ఘనంగా శిక్షించిన గ్రామ పెద్దలు. ఏకంగా 40 మంది శిరోముండనం, మూగజీవాల బలి. ఈ అమానవీయ వ్యవహారంపై పూర్తి కథనంతో ఈ వీడియోలో తెలుసుకోండి. మన దేశం అభివృద్ధి అవుతుందా? కాలం మారిందా? లేక మూఢనమ్మకాలు ఇంకా మనలో జీవించాయా? ఈరోజు మనం చెప్పబోయే కథనం మన మానవత్వాన్ని సవాలు చేసే ఒక వాస్తవ సంఘటన. ఇది ఒడిశాలోని రాయగడ జిల్లా కాశీపూర్ సమితి ప్రాంతం. అక్కడ గోరఖ్పూర్ పంచాయతీలోని ఓ గ్రామంలో నివసించే ఆదివాసీ యువతి షెడ్యూల్ కులానికి చెందిన యువకుడితో ప్రేమలో పడ్డారు. కుటుంబాల ఒప్పందం లేకుండానే ఇద్దరు 3 రోజుల క్రితం పెళ్లి చేసుకున్నారు. గ్రామానికి వచ్చిన జంటను చూసిన వెంటనే పెద్దలు తీవ్రంగా స్పందించారు. గ్రామ సాంప్రదాయాల ప్రకారం ఈ చర్యను అపవిత్రంగా పరిగణించారు. తక్షణమే యువతి కుటుంబాన్ని గ్రామం నుండి వెలివేశారు. తామే తప్పు చేశామనే ఒప్పుకోలేని పరిస్థితి. కానీ గ్రామ కట్టుబాట్లు, సామాజిక ఒత్తిడితో ఊహించనివి జరగడం మొదలైంది. గ్రామ పెద్దలు యథాశక్తి శిక్ష విధించారు. 40 మంది కుటుంబ సభ్యులు శిరోముండనం చేయించుకోవాలి. మేకలు, గొర్రెలు, కోళ్ళు, పావురాలు బలి చేయాలి. నూతన జంటకు పెద్ద కర్మ చేసేయాలి. అంటే వారు చనిపోయినట్లుగా పూజలు చేయాలి. ఇది కేవలం మానవ హక్కుల ఉల్లంఘన కాదా? ఇది మానవత్వానికి తలవంచే వ్యవహారమేమిటి? భారత రాజ్యాంగం ప్రకారం ఇద్దరు పెద్దలు కలిసి వివాహం చేసుకోవడం చట్టబద్ధం. అంతేకాకుండా కుల వివక్షతను నిషేధించే చట్టాలు ఉన్నాయి. SC ST చట్టం కూడా ఉంది. అయితే ఇలాంటి గ్రామాల్లో ఇంకా ఈ చట్టాలు అమలవుతున్నాయా? పోలీసులకు సమాచారం ఇవ్వలేదని వారు చెబుతున్నా ఇది వారి బాధ్యత కాదా? ప్రేమను శిక్షించే సమాజంలో మనం అభివృద్ధి గురించి ఎలా మాట్లాడగలం? మానవతా విలువలు గల సమాజం కావాలంటే ఇలాంటి వ్యవహారాలను ఖండించాలి. యూత్ ఓన్లీ సోషల్ మీడియా స్టోరీలు కాకుండా గ్రౌండ్ లెవెల్ సమస్యలపై మాట్లాడాలి. ఈ సంఘటన ఒక ఉదాహరణ కాదు, ఇది ఒక హెచ్చరిక. మనం చూసింది ఓ ఊరిని కాదు, మనం చూసింది ఓ దేశాన్ని వెనక్కి లాగే శక్తిని. ఇలాంటి ఘటనలు మరల మరలా జరగకూడదు. మీరు ఈ వీడియోను షేర్ చేసి ఆలోచింపజేయండి. కామెంట్లో మీ అభిప్రాయాలు తెలపండి. చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటే మనవంతుగా చేయవలసిన బాధ్యత ఇదే.